హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి రెడీమేడ్ langa ఏంటంటే ఇక్కడ చాలా పొడవు ఉంది, అలానే నడుము కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఈ రెండు ఇప్పుడు మనం తగ్గించాలి. పొడవులో వచ్చేసి 4 ఇంచులు తగ్గించాలి పొడవుని, అలానే నడుమును వచ్చేసి కూడా ఒక 4 ఇంచులు అనేది తగ్గించాలన్నమాట. ఇక్కడ నేను కట్ చేసేసుకొని నడుము ఇప్పేసాను, పైన ఇప్పేసి ఎంత కావాలంత ఉంచుకొని మిగతాది కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు 4 ఇంచులు కదా మనం తగ్గించాల్సింది పొడవు లంగాది. ఇక్కడ నేను మార్క్ చేసుకుంటూ ముందుకు కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత పైన కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అంతా కూడా లైనింగు అదంతా కూడా విడిపోతుంది. అందుకనేసి ఇలా కుట్టు వేసుకొని కట్ చేసేసుకొని ఇక్కడ చాలా చిన్న కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. లేదంటే పెద్ద కుట్టు పెట్టేసి కుట్టేసినా కానీ మీకు కుచ్చులు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నడుము పట్టి ఎలా ఉందో అలానే వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి లోపల నుంచి కుట్టేసి పైనకి తెచ్చేసి వేసేయడం అనమాట. కొంచెం పని అనిపిస్తుంది కానీ ఇలా చేసుకుంటే మనకి ఎప్పటికీ కూడా నీట్గా ఉంటుంది అనమాట. langa అనేది నడుము తగ్గుతుంది, అలాగే హైట్ కూడా తగ్గుతుంది. చూస్తున్నారు ఇక్కడ.